శ్రీనామ్ని సహకుటుంబానాం యజమానః వీరనాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉత్తిష్టంతో భూతపిశాచాః కుటుంబానాం ఆత్రేయగోత్రోద్భవస్య ఆదిత్యనామ్నామధేయస్య సహకుటుంబానాం భారద్వాజగోత్రోద్భవస్య అల్లూరి వీరరాఘవేంద్రానామధేయస్య సౌదామినీనామధేయస్య విష్ణుప్రియానామధేయస్య వీరరాఘవానామధేయస్య సహకుటుంబానాం హరిజసగోత్రోద్భవస్య సూరామధ్వర రఘురామమూర్తి శర్మానామధేయస్య రేణుకమ్మనామ్ని సహకుటుంబానాం శ్రీవత్సగోత్రోద్భవస్య ఫణీంద్రానామధేయస్య వర్షితానామ్నీం కామాక్షీం దేవీక్షానామ్నీం షణ్ముఖవైభవనామధేయస్య సహకుటుంబానాం గళేబాలగోత్రోద్భవస్య నీలజాక్షీనామధేయస్య సహకుటుంబానాం ఇడిబాలగోత్రోద్భవస్య నిర్మలరామనామధేయస్య లావణ్యానామ్నీం సహకుటుంబానాం
మా అందరూ కూడా త్వరగా అక్కడ గోత్రం పేరు బాలకృష్ణ శర్మ గారు చాలా వంశవంతం చెప్తున్నారా? గోత్రాలు తీసుకోండి. ఆ పక్క వెళ్ళావా? అక్షరాభ్యాసం చేస్తున్న పిల్లలకి మాత్రమే, అక్షరాభ్యాసం అయిపోయిన వాళ్ళకి కుదరదు. పక్కన పెట్టండి. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే.
ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూలతా ఫలసిద్ధిరస్తు. స్వాహా ఓం నారాయణ స్వాహా ఓం మాధవాయ స్వాహా మాధవాయ స్వాహా. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ.
మళ్ళీ తీస్తాలే జస్ట్.
శుద్ధ పంచమి రోజు అమ్మవారు వసంత పంచమి అంటారు. ఈరోజు మాఘ శుద్ధ పంచమి రోజు అమ్మవారు ఉద్భవించిన రోజు కాబట్టి ఈరోజు అమ్మవారికి చాలా విశేషమైన కార్యక్రమం.
నమః. ఓం పురుషోత్తమాయ నమః.
అధిపతి కాబట్టి ఈ యొక్క మేధస్సు పెరగాలన్నా పిల్లల్లో చక్కటి విశేషమైన కార్యక్రమం, మంచి అక్షరాభ్యాసం చక్కగా ఈరోజు చేసుకొని అమ్మవారి యొక్క దర్శనం చేసుకొని అమ్మవారి అనుగ్రహం వల్ల ఈరోజు అక్షరాభ్యాసం ఇక్కడ విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. వీరందరూ కూడా చాలా ఉన్నతమైన చదువులు చదివి దేశానికి ప్రపంచానికి ఎంతో విశేషమైన ప్రయోజకులు అవుతారు. కాబట్టి ఈ అక్షరా త్రివిక్రమ వామన శ్రీధర హృషీకేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ హేరంబః స్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠే దృఢ. నమస్కారం చేసుకుంటూ చెప్పాలి. పిల్లల దగ్గర కూడా నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వ విద్యేషు సర్వదా. నమో వ్రాతపతయే నమో కపిలో గజకర్ణికః లంబోదరస్య వికటో విఘ్నరాజో. అమ్మవారికి విశేషమైన సరస్వతీదేవి జన్మదినం రోజు వసంత పంచమి అమ్మవారు అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ఈరోజు సామూహికంగా విశేషమైన అక్షరాభ్యాస కార్యక్రమం జరుగుతోంది. ఈరోజు ఈ యొక్క వసంత పంచమి రోజున ఈ యొక్క ఆలయ ప్రాంగణంలో అమ్మవారి సన్నిధానంలో అమ్మవారి దగ్గర ఉన్న అలవేటి మండపంలో ఎవరైతే అక్షరాభ్యాస కార్యక్రమాలన్నీ కూడా చక్కగా పూర్తి చేసుకుంటారో వారందరికీ కూడా ఉన్నతమైన చదువులు, అలాగే మేధా దక్షిణామూర్తి అనుగ్రహంగా విశేషమైన జ్ఞానబలం కూడా ఏర్పడి వారికి అశేషమైన ఉన్నత విద్యలు కూడా అభ్యసించి వారందరూ కూడా ఈ యొక్క దేశానికి ప్రపంచానికి ఉపయోగపడేంత గొప్ప వ్యక్తులుగా తయారవుతారు. కాబట్టి ఆ అమ్మవారి అనుగ్రహంతో ఈరోజు అందరూ కూడా చాలా మంది విశేషంగా ఈ అక్షరాభ్యాస కార్యక్రమం కోసం అమ్మవారి సన్నిధానానికి విచ్చేసి ఉన్నారు. మరి కొద్దిసేపట్లో కార్యక్రమాన్ని ప్రారంభ.